శ్రీ గురుభ్యో నమః. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తులతో వివాహము అంగరంగ వైభవంగా జరిగింది. వివాహ మహోత్సవం ముగిసినవి. ఆ రాత్రి గడిచిన తర్వాత మర్నాడు ఉదయం విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను వారి వధువులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడ్కొని హిమాలయ పర్వతమునకు వెళ్ళెను. విశ్వామిత్ర మహర్షి వెళ్లిన అనంతరం దశరథ మహారాజు జనకుని వీడ్కొని సపరివారంగా అయోధ్యాపురమునకు బయలుదేరెను. అట్లు బయలుదేరిన దశరథ మహారాజును జనకుడు కొంత దూరం అనుసరించెను. విదేహ రాజ్య ప్రభు అయిన జనకుడు ఆ నలుగురు వధువులకు అపరిమితముగా ధనంనిచ్చెను. ఇంకనూ అతడు లక్షల కొలది గోవులను, పెద్ద సంఖ్యలో శ్రేష్టములైన కంబళములను, మిక్కిలి విలువైన పెక్కు పట్టు వస్త్రములను కానుకగా ఇచ్చెను. మరియు వారి వెంట చక్కగా అలంకరింపబడిన బలిష్టములైన ఏనుగులను, మేలుజాతి గుర్రములను, అందమైన రథములను, వీరులైన యోధులను, భక్తి విశ్వాసములు గల దాసదాసీ జనములను ఆ ప్రభువు అరుణముగా పంపెను. ఇంకను ఆ మిథిలాధిపతి పుష్కలంగా వెండి బంగారములను, ముత్యములను, పగడములను వారికి కన్యాధనముగా సమర్పించెను. మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఇంకను అసంఖ్యాకములైన సంపదలను బహూకరించి దశరథుని అనుమతిని పొంది తన అంతఃపురమున ప్రవేశించెను. అయోధ్యాధిపతి అయిన దశరథుడు వీరులైన పుత్రులతోడను, ఋషులందరితోడను, చతురంగ బలములతోడను, పరిచారకులతోడను కూడి ప్రయాణమును కొనసాగించెను. ఆ విధముగా దశరథుడు ఋషులతోనూ కుమారులతోనూ వెళ్ళుచుండగా అక్కడక్కడ పక్షులు భయంకరమైన శబ్దములను చేయుచుండెను. భూమిపై సంచరించే మృగములన్నీను ప్రదక్షిణపూర్వకముగా తిరుగాడసాగెను. పక్షుల అరుపులు అశుభములను, మృగముల ప్రదక్షిణములు శుభములను సూచించును. నరేంద్రుడు ఆ శకునములను గమనించి వశిష్ఠుని ఇట్లు ప్రశ్నించెను. ఓ మహర్షి, ఒకవైపు పక్షుల భయంకరములైన అరుపులు కర్ణ కఠోరముగా వినిపించుచున్నవి, మరి ఒక ప్రక్కన మృగములు ప్రదక్షిణముగా సంచరించుచున్నవి. అశుభములను శుభములను సూచించు ఈ శకునములకు కారణంగా నా హృదయము కంపించుచున్నది, మనస్సు కలవరపడుచున్నది. దీని అంతరార్థమేమి? అంతట వశిష్ఠ మహర్షి దశరథుని ఈ మాటలు విని మృదుమధురముగా ఇట్లు పలికెను. ఈ శకునముల ఫలితములను వినుము. ఆకాశమునందలి పక్షుల భయంకరములైన అరుపులు రాబోవు అశుభములను సూచించున్నవి. కానీ ఈ మృగముల ప్రదక్షిణలు వాటి ఉపశమనమును, అనగా ఆ అశుభములు తొలగునని తెలుపుచున్నవి. కావున కలవరపడవలదు.
వారు అట్లు మాట్లాడుకొనుచుండగా భూమిని కంపింపజేయుచు చక్కని చెట్లను పడగొట్టుచు ఒక పెద్ద సుడిగాలి వీచెను. సూర్యకాంతులను చీకట్లు ఆవరించెను. దిక్కులన్నీ వెలవెలబోయెను. బలములన్నీను దుమ్ము కొట్టుకుని చేష్టలుడిగెను. వశిష్ఠుడు, ఇతర మహర్షులు, దశరథుడు, ఆయన కుమారులు మాత్రము చైతన్యం కలిగిన వారి వలె ఉండిరి. మిగిలిన వారందరూ నిశ్చేష్టులై ఉండిరి. భయంకరమైన ఆ చిమ్మ చీకట్లలో సేన ఎంతయో భస్మంచే కప్పబడిందా అన్నట్లుండెను. అట్టి సేన జమదగ్ని మహర్షి కుమారుడైన పరశురామును చూచెను. అతడు జటామండలధారి అయి ప్రళయకాల రుద్రుని వలె భయంకరుడై ఉండెను. అతడు రాజవంశములను పరిమార్చినవాడు, కైలాసము వలె దుర్జయుడు, ప్రళయకాలాగ్ని వలె దుస్సహుడు, మిగిల ప్రజ్వలించున్న అగ్నిజ్వాలల వలె తేజోరాశి అయి జనులకు దుర్నిరీక్షుడై ఉన్నవాడు. అతడు భుజంపై గండ్రగొడ్డలిని పూని మెరుపు తీగల వలె మిరుమిట్లు గొలుపు గొలుపుచున్న ధనుర్బాణములను ధరించి త్రిపురాంతకుడైన శివుని వలె తేజరిల్లుచుండెను. ప్రజ్వలిచున్న ప్రజ్వరిల్లుచున్న అగ్ని వలె భయంకరముగా కనపడుచున్న ఆ పరశురాముని చూచి జపహోమ తత్పరులైన వశిష్ఠుడు మున్నగు ప్రముఖ విప్రులను మునులందరినూ గుమిగూడి తమలో తాము ఇట్లు చర్చించుకొనసాగి. పూర్వము క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపుటచే క్రుద్ధుడైన ఈ పరశురాముడు ఇప్పుడు క్షత్రియులను చంపుటకే రాలేదు కదా. లోగడ ఇతడు క్షత్రియ ప్రముఖులను హతమార్చి క్రమముగా కోపతాపములు తొలగి శాంతించి ఉన్నాడు. మరలా ఇప్పుడితడు క్షత్రియులను పరిమార్చవలనని కోరికతో ఇచ్చటికి రాలేదు కదా. తమలో తాము ఇట్లు చర్చించుకుని పిమ్మట ఆ మునులు పరశురామును పూజించుటకై అర్ఘ్యపాద్యాది ద్రవ్యములను తీసుకొనిరి. పిదప రామ రామ అని మధురముగా పలుకుచు భీతిని కలుపుచున్న ఆయనను సమీపించిరి. జమదగ్ని కుమారుడును ప్రతాపశాలియు అయిన పరశురాముడు ఋషుల పూజలను అందుకొని దశరథరామునితో ఇట్లు భాషించెను. ఓ దశరథరామ, నేను నీ పరాక్రమము అద్భుతమైనదని వింటిని. సర్వలోకములలోనూ ప్రతిధ్వనించిన ధనుర్భంగ ధ్వనిని కూడా పూర్తిగా వింటిని. శివధనుస్సును విరుచుట అను నీ అద్భుత కృత్యము ఊహింపరానిది. ఆ విషయమును విని నేను మరి యొక్క మహాధనుస్సును తీసుకుని ఇచ్చటికి వచ్చితిని. ఇదిగో ఆ ధనుస్సు. ఇది నా తండ్రి జమదగ్ని నుండి నాకు లభించినది. భీతిని గొల్పు ఈ మహాధనువును శరముతో సంధించి నీ బలమును ప్రదర్శింపుము. ఓ రాఘవ, ఈ ధనుస్సును ఎక్కుపెట్టుటలో నీకు గల బలమును చూచి వీరులచే ప్రశంసలను అందుకొను నీకు నాతో ద్వంద్వయుద్ధమును అనుగ్రహించెదను.
అని పలికెను. పరశురాముని వచనములను వినినంతనే దశరథ మహారాజు ముఖంపై విషాదము అలుముకొనెను. పిమ్మట దైన్యముతో అంజలి ఘటించి ఇట్లనెను: ఓ భార్గవరామ, నీకు క్షత్రియులపై గల కోపము చల్లారింది కదా. నీవు బ్రాహ్మణోత్తముడవు, వాసిగాంచిన వాడవు. పసిబాలురైన నా పుత్రులపై దయచూపుము. నీవు వేదశాస్త్రములను నియమనిష్టలతో అధ్యయనం చేయు భృగు మహర్షి వంశమున జన్మించిన వాడవు. ఇంద్రుని సమక్షమున ప్రతిజ్ఞాపూర్వకముగా శస్త్రములను త్యజించితివి. అటు నీవు ధర్మపరుడవై కశ్యప మహర్షి యొక్క రాజ్యమును ధారపోసి వనవాసివై మహేంద్రగిరిపై నివసించుంటివి. ఓ మహాముని, మాకు మహోత్ర మహోపద్రవం తెచ్చిపెట్టుటకే నీవు ఇచ్చటికి వచ్చినట్లున్నది. శ్రీరాముడు లేనిచో మేమెవ్వరము జీవించి ఉండజాలము. దశరథుడు ఇట్లు ప్రాధేయపడుచున్నను పరాక్రమశాలి అయిన పరశురాముడు ఆయన మాటలను పట్టించుకునక శ్రీరాముడితో ఇట్లనెను: ఓ రామ, ఈ దివ్యధనుస్సులు రెండునూ శ్రేష్టములైనవి, దృఢమైనవి, శక్తివంతములైనవి, ప్రముఖమైనవి అని ముల్లోకములయందునూ ఖ్యాతి వహించెను. విశ్వకర్మ వీటిని ప్రయత్నపూర్వకంగా నిర్మించెను. కకుత్సవంశజుడైన ఓ నరేంద్ర, ఒకానొకప్పుడు త్రిపురాసుర సంహారమునకై దేవతలు పరమేశ్వరునకు ఒక ధనుస్సును సమర్పించిరి. దానిని నీవు భగ్నమనర్చితివి. ఈ రెండవ ధనుస్సును దేవతలు శ్రీ మహావిష్ణువునకు అర్పించిరి. ఇది తిరుగులేనిది. ఓ రామ, అపూర్వమైన కాంతులతో విలసిల్లుచున్న ఈ వైష్ణవ ధనుస్సు కూడా శివధనుస్సు వలె మిక్కిలి శక్తివంతమైనది. అప్పుడు దేవ దేవతలందరూ శివకేశవుల బలాబలములను ఎరుంగదల్చి బ్రహ్మను చేరి హరిహరులిరువులలో బలశాలి ఎవరు అని ప్రశ్నించిరి. అంతట బ్రహ్మదేవుడు దేవతల ప్రశ్నలోని అంతరార్థమును గమనించి వారి ఇరువురి మధ్య విరోధమును కలిగించెను. ఆ కారణముగా ఒకరినొకరు జయింపగోరుచున్న హరిహరుల మధ్య అత్యద్భుతమైన సమరము సంభవించెను. అప్పుడు విష్ణువు హుంకరింపగా మిక్కిలి శక్తివంతమైన శివధనుస్సు నిస్తేజమయ్యెను. మహాదేవుడైన ఆ ముక్కంటియు నిశ్చేష్టుడయ్యెను. అంతట దేవతలందరూ ఋషీశ్వరులతో చారణులతో కూడి అచటికి చేరి వారిని ప్రార్థింపగా ఆ హరిహరులు ఇరువురు శాంతించిరి. విష్ణుహంకారముతో శివధనుస్సు నిస్తేజము అగుటను గాంచి దేవతలను ఋషీశ్వరులను విష్ణువే అధికుడు అని తలంచిరి. మహాదేవుడైన శివుడు అందరికి మిక్కిలి క్రుద్ధుడై బాణములతో కూడిన ఆ మహాధనువును విదేహ ప్రభువులలో రాజర్షి అయిన దేవరాతుని హస్తమున న్యాసముగా ఉంచెను. ఓ రామ, శత్రుపురములను నశింపజేయనట్టి వైష్ణవ ధనుస్సును శ్రీ మహావిష్ణువు భృగువంశజుడైన రుచీకుని వద్ద ఉత్తమ న్యాసముగా ఉంచెను. మహాతేజస్వి అయిన రుచీకుడు ప్రతీకారేచ్ఛలేని వాడును మహాత్ముడును తనకు కుమారుడును నాకు తండ్రిను అయిన జమదగ్నికి ఈ దివ్య ధనుస్సును వసంగెను.
తపోబల సంపన్నుడైన నా తండ్రి అస్త్రసన్యాసము చేసి ఉండగా కార్తవీర్యార్జునుడు మూర్ఖబుద్ధితో ఆయనను వధించెను. ఆ కార్తవీర్యార్జునుడు భయంకరముగా అతిక్రూరముగా మా తండ్రిని వధించినట్లు విని రోషంతో నేను క్షత్రియులను ఇరవై ఒక్క పర్యాయములు పుట్టిన వారిని పుట్టినట్లుగా తుదముట్టించితిని. శ్రీరామ, సమస్త భూమండలములను జయించి యజ్ఞాంతమున పుణ్యకార్యములను చేయువాడును మహాత్ముడును అయిన కాశ్యప మహర్షికి ఈ భూమండలమును దక్షిణగా సమర్పించితిని. తపోబలముతో మహేంద్రగిరికి చేరితిని. దేవతలు సంచరించినట్టే ఆ పర్వతమునందు ప్రశాంతముగా తపమనర్చుచూ ఉంటిని. మహావీరుడవైన ఓ రామ, నీ నిరుపమాన పరాక్రమంతో శివధనస్సును విరిచినట్లు విని వెంటనే ఇచ్చటికి వచ్చేతిని. ఓ రామ, తాత ముత్తాతల నుండి నాకు సంక్రమించిన చెక్కు చెదరని ఈ వైష్ణవ మహాధనస్సును క్షత్రియ ధర్మమును అనుసరించి గ్రహింపుము. ఓ రామ, నీకు శక్తి ఉన్నచో శత్రుపురములను జయించినట్లు బాణమును ఈ మహాధనస్సునందు సంధింపుము. అప్పుడు నాతో ద్వంద్వయుద్ధము చేయుటకు నిన్ను అనుమతించు అనుమతింతును అని పలికెను. దశరథరాముడు తన తండ్రి యందు గల భక్తి గౌరవముల కారణముగా ఇంతవరకును ఏమీయో మాట్లాడక మిన్నకుండెను. కాని ఇప్పుడు పరశురాముని పలుకలను విన్న మీదట ఆయనతో క్లుప్తముగా ఇట్లు వచించెను. బ్రహ్మర్షివైన ఓ పరశురామ, నీ తండ్రిని వధించిన కార్తవీర్యార్జునిపై పగ తీర్చుకుంటకై నీవు ఆయనను వధించి ఇరవై ఒక్క మార్లు దండెత్తి క్షత్రియ వంశములను నిర్మూలించిన విషయమును నేను వినియుంటిని. ఒక వీరుడు చేయదగిన పనినే నీవు చేసితివి. అందులకు నిన్ను మెచ్చుకుంటున్నాను. ఓ భార్గవ, నన్ను నీవు పరాక్రమం లేని వానినిగాను క్షత్రియ ధర్మం ప్రకారము ధనస్సు నెక్కుపెట్టుట, యుద్ధము చేయుట మున్నగ విషయములయందు అశక్తినిగాను భావించి అవమానించితివి. దీనిని నేను ఒప్పుకొనను. ఇదిగో ఇప్పుడే నా పరాక్రమం చూడుము అని పలికి సాటిలేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు క్రుద్ధుడై పరశురాముని చేతుల నుండి ధనుర్బాణములను గ్రహించెను. వాటితో పాటు ఆయనలోని వైష్ణవీ శక్తిని కూడా తనలో చేర్చుకొనెను. పిమ్మట శ్రీరాముడు ధనస్సును ఎక్కుపెట్టి అల్లెత్రాటిపై బాణమును సంధించెను. మరియు ఆ రఘువరుడు క్రుద్ధుడై భార్గవరామునితో ఇట్లు పలికెను. నీవు బ్రాహ్మణుడవైనందున నాకు పూజ్యుడవు. మీదు మిక్కిలి పూజ్యుడైన విశ్వామిత్రునకు సోదరియగు సత్యవతికి పౌత్రుడవు. కనుక ఈ శరముతో నీ ప్రాణములను తీయుటకు నేను వెనుకాడుచున్నాను. ఓ పరశురామ, ఒక లోకము నుండి మరి ఒక లోకమునకు క్షణంలో చేరగల గమనశక్తి నీకు గలదు. తపోబలము చే సాధించుకుని సాటిలేని పుణ్యలోకములు నీకు గలవు. ఈ బాణప్రయోగముతో నీ పాదగతిని తొలగించమందువా లేక నీ పుణ్యరాశులను నశింపచేయమందువా తెలుపుము. నీవు కోరిన రీతిగా చేసెదను. ఏలనన ఈ వైష్ణవ బాణము దివ్యమైనది, శత్రుపురములను రూపుమాపునది, శత్రుపక్షమునందలి వీరుల యొక్క బలగర్వములను అణిచివేయనది. అట్టి ఈ బాణప్రయోగము వ్యర్థము కాదు, కారాదు అని పలికెను.
శ్రేష్టమైన వైష్ణవ ధనుర్బాణములను ధరించి ఉన్న శ్రీరాముని దర్శించుటకై బ్రహ్మాది దేవతలు ఋషీశ్వరులతో గుంపులు గుంపులుగా విచ్చేసిరి. గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నరులు, యక్షులు, రాక్షసులు, నాగులు మొదలగు వారు ఆ అత్యద్భుత దృశ్యమును గాంచుటకే అచ్చటికి చేరిరి. శ్రీరాముడు శ్రేష్టమైన ఆ ధనుర్బాణములను ఎక్కుపెట్టినంతనే లోకము స్తబ్దమాయెను. భార్గవరాముడు వైష్ణవ తేజమును కోల్పోయెను. పిమ్మట అతడు ఆశ్చర్యపడుచు శ్రీరాముని చూచెను. పరశురాముడు తన తేజస్సు పరాక్రమము సన్నగిల్లిపోగా నిశ్చేష్టుడై రాజీవలోచనుడగు శ్రీరామునితో తిన్నతిన్నగా ఇట్లనెను. పూర్వము నేను జయించిన సమస్త భూమండలమును కాశ్యప మహర్షికి సమర్పించితిని. అప్పుడు ఆ మహాముని ఇక నీవు నా దేశమున ఉండతగదు అని నన్ను ఆదేశించెను. అంతటా నేను నా గురువుగారి ఆజ్ఞను శిరసావహించి ఆయనకు సమర్పించిన ప్రదేశమునందు ఏమాత్రమూ నివసింపను అని ప్రతిజ్ఞ చేసితిని. ఓ వీర రాఘవ, అందువలన నీవు నా గమనశక్తిని మాత్రము తొలగింపవలదు. నేను పర్వతరాజమైన మహేంద్రగిరికి మనోవేగంతో ఇప్పుడే వెళ్ళెదను. కనుక రామ, నా తపశ్శక్తిచే సాధించిన సాటిలేని పుణ్యలోకములను అన్నింటినీ నీ శరప్రయోగంతో నశింపచేయుము. ఇక ఏమాత్రమూ జాగు చేయవలదు. ఓ పరంతప, ఈ మహాధనస్సును ఎక్కుపెట్టుట చేత నిత్యుడు దేవదేవుడు అయిన ఆ శ్రీ మహావిష్ణువే నీవని నేను గ్రహించితిని. నీకు మంగళమగుగాక. రణరంగమున అసహాయ శూరుడవు, అద్భుత లీలామహితుడవు అయిన నిన్ను ఇచ్చటికి విచ్చేసిన ఈ దేవతలందరినూ పరమాశ్చర్యంతో దర్శించున్నారు. ఓ కాకుత్స్థ, ముల్లోకములకును ప్రభువుడవైన నీ చేతిలో ఓటమి పాలగుట నాకేమాత్రమూ లజ్జాకరము కాదు. సచ్చ సచ్చరిత్రుడవైన ఓ రామ, తిరుగులేని నీ బాణమును ప్రయోగింపుము. నేను నా పర్వతోత్తమమైన మహేంద్రగిరికి వెంటనే వెళ్ళెదను అని పలికెను. జమదగ్నిసుతుడైన పరశురాముడు ఇట్లు పలుకగా పరాక్రమశాలియు సర్వశుభలక్షణ సంపన్నుడును అయిన దశరథరాముడు ఆ మహాశరమును ప్రయోగించెను. తీవ్రమైన తపస్సుచే తాను సంపాదించుకున్న పుణ్యలోకములు పుణ్యరాశులన్నీను శ్రీరాముని బాణప్రయోగంచే నశించిపోవటం చూచి వెంటనే పరశురాముడు పర్వతశ్రేష్టమైన మహేంద్ర శైలమునకు వెళ్ళెను. అనంతరము ఎనిమిది దిక్కుల ఎందును అలముకొనిన చీకట్లు తొలగిపోయెను. ఆయుధమును ధరించిన శ్రీరాముని దేవతలను ఋషులను ఎంతయో కొనియాడిరి. జమదగ్ని పుత్రుడైన పరశురాముడు మహేంద్రగిరికి బయలుదేరుటకు ముందుగా దశరథరాముని ప్రశంసించి ఆయనకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి వెళ్ళెను.